ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు తొడసం కైలాస్కు అరుదైన గౌరవం దక్కింది. ఈ నెల 15వ తేదీన రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేసే విందు కార్యక్రమంలో పాల్గొనాలని ఆహ్వానం అందింది. ఈ మేరకు రాష్ట్రపతి నుండి అందిన ఆహ్వాన లేఖను సోమవారం సంబంధిత పోస్టల్ డిపార్ట్మెంట్ వారు ఆయనకు అందజేశారు. కాగా తొడసం కైలాస్ గోండి భాష అభివృద్ధికి విశేష కృషి చేస్తున్నారు. గోండి భాషలో మహాభారతాన్ని అనువదించి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేత ప్రశంసలు అందుకున్నారు. ఏకంగా మన్ కీ బాత్ కార్యక్రమంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ సైతం ఆయన్ను ప్రస్తావించారు. రాష్ట్రపతి భవన్ నుంచి ఆహ్వానం రావడం ఆనందంగా ఉందని కైలాస్ చెప్పారు. అటు ఆహ్వానం అందడం పట్ల కుటుంబ సభ్యులు, జిల్లావాసులు పలువురు ఆయన్ను సన్మానించి ప్రత్యేకంగా అభినందించారు.
నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే నాకు భారత రాష్ట్రపతి ప్రథమ పౌరురాలైనటువంటి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా నాకు ఒక ఆహ్వానం అందింది. ఈరోజు పోస్టల్ డిపార్ట్మెంట్ వారు మా ఊరికి, మా వాగాపూర్ గ్రామానికి వచ్చి ఈ యొక్క ఉత్తరాన్ని, ఈ ఆహ్వాన పత్రాన్ని నాకు అందించారు. నాకు ఎంతగానో హ్యాపీగా ఉంది. ఇది గ్రేట్ మూమెంట్గా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇటువంటి అరుదైన అవకాశం దక్కడం నిజంగా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. నేను చేసిన పనికి ఇది ఒక ప్రత్యేక గుర్తింపుగా నేను భావిస్తున్నాను. ఇది ఒక గొప్ప అవార్డుగా నేను భావిస్తున్నాను. మరియు ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమంలో మరియు నా పేరును ప్రస్తావించి ఏఐ టెక్నాలజీ వాడి మరియు 330కి పైగా పాటలు కంపోజ్ చేసి రికార్డు క్రియేట్ చేశాను. మరి మాకు అవకాశాలు దక్కితే అంటే నా యొక్క కళ అనేది ఎవరికి తెలియకపోతుండే. కానీ ఎప్పుడైతే ప్రధాని గారు నా యొక్క పేరుని ప్రస్తావించడంతో ఏకంగా నా యొక్క ప్రతిభ బయటకు పడింది. నేను ఎప్పటి నుంచో ఈ టెక్నాలజీ యూజ్ చేసి డెవలప్ చేసి మా యొక్క వార్తలు చేశాను, అన్నీ చేశాను. కానీ చదవడం, గోండి భాషని చదవడంలో ఇబ్బందిని గమనించి ఈ ఏఐ టెక్నాలజీతో చదివించడం నేను స్టార్ట్ చేశాను. ఎందుకంటే మా గోండి భాష తెలుగు లిపితో నేను రాశాను. కొందరికి చదవడం ఇబ్బంది ఉంటుందని గమనించి దీన్ని అంటే నేను రాసింది ఏ విధంగా ఉంది అనేది తెలియాలి, అందరికీ తెలియాలి అంటే ఈ టెక్నాలజీ వాడాలని నేను ఆ విధంగా డెవలప్ చేశాను. అట్లా మహాభారతం రాసి దాన్ని ఇప్పుడు చదివించడం కూడా చదివించి దాన్ని యూట్యూబ్లో పెడుతున్నాను. ఎపిసోడ్ వైజ్గా దాన్ని పెడుతున్నాను. భవిష్యత్తులో ఇంకా మరిన్ని రచనలు నా నుంచి వస్తాయి, ఖచ్చితంగా ఉన్నాయి.
చేస్తాను. అదే ఇంకా భవిష్యత్తులో ఇంకా మరిన్ని మా గోండి భాషను అభివృద్ధి పరిచి మరి భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో మా గోండి భాషని చేర్చే ప్రయత్నంలో భాగంగా నా పోరాటం కొనసాగిస్తాను. అట్లా రచనలు చేస్తూ యువకులు కూడా నా నుంచి ప్రేరణ పొంది వాళ్ళు కూడా రచనల వైపు, సాహిత్యం వైపు దృష్టి పెడితే ఇంకా బాగుంటుంది. తమలో కళ ఉంటుంది కానీ దాన్ని బయటికి తేవాలి. అప్పుడే మనము మన సమాజానికి చాలా ఉపయోగపడతాము. కాబట్టి నాకు ఇటువంటి అవకాశం దక్కినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను. మాకు ముందుగానే ఒక ఆదివాసీ దినోత్సవము, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఈ నెల 9 అయితే మాకు ముందుగానే ఆదివాసీ దినోత్సవం వచ్చినట్టుగా మేము సంబరాలు జరుపుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. జై ఆదివాసీ, జై.